జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోనండి మనకి మార్గశిర మహాలక్ష్మి పూజలు చేసుకుంటున్నాం కదా, మరి దానికి సంబంధించినటువంటి వీడియో అనమాట అండి. అయితే కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక అంటే జనవరి 2వ తారీఖు గురువారం అయ్యిందండి, అంటే లక్ష్మీవారం అయింది. పుష్యమాసంలో వచ్చేటువంటి లక్ష్మీవారం అనమాట. అంటే పున్నం ముందర వచ్చేటువంటి మొదటి లక్ష్మీవారాన్ని మనం మార్గశిర మాసంలో నోచుకున్నటువంటి నోముకి ఫలితంగా ఇక్కడ ఆ తల్లిని కనక మహాలక్ష్మి కావచ్చండి, మహాలక్ష్మీదేవిని పూజిస్తాము. పూజించుకుని ఏది నివేదన చెయ్యాలి అనేటువంటి దానికి వెళుతున్నాను అనమాట. అంటే ఆ వేళ నేతి బూర్లు నేతి పులిహోరతోటి చేసి అమ్మవారికి నివేదన అనేటువంటిది చేయటం జరుగుతుందండి. అయితే ఆ నేతి బూర్లు ఎలా చేసుకోవాలి, అలాగే నేతితోటి పులిహోర అనేటువంటిది ఏ విధంగా చేసుకుంటే మధురాతి మధురంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో చూపించటం జరుగుతుందండి. అయితే మొట్టమొదటగా బూరెలు కావలసినటువంటి పదార్థాలు ఏమిటి, ఆ బూరెలను ఎలా తయారు చేసుకుంటాము, అలాగే పులిహోర కూడా కావలసినటువంటి పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకుంటాము అనేటి, అంటే సమయానుభావంగా సమయానుకూలంగా చాలా త్వరగా అయిపోయేటట్లుగా ఈ వీడియోలో మీకు చూపించటం అనేటువంటిది జరుగుతుందండి. అయితే మొదట బూర్లు కావలసిన పదార్థాలని చూపిస్తున్నాను అనమాట అండి. నెయ్యి అనేది కాచుకున్నానండి, ఇదిగో ఇంకా వడకొట్టుకోలేదు. ఈ గిన్నెలో నెయ్యి కనపడుతుంది కదండి, ఇది ఇంట్లో చేసుకున్న నెయ్యి అనమాట అండి. దీనికి కావలసింది తీసుకున్నాక ఒక డబ్బాలోకి పోసుకుంటాను. నెయ్యి కావాలి, మీకు నెయ్యి చూపించేశాను. బూర్లకైనా నెయ్యి కావాలి, పులిహోరకైనా నెయ్యి కావాలి. ఇక బూర్లకి నేను ఈ గ్లాసుడు శనగపప్పుని తీసుకుంటున్నానండి. ఈ అంటే ఎక్కువ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజున దేవుకోవచ్చండి. కానీ నేను ఇంకా ఆ రోజుకి సరిపడాదే చేసుకుంటున్నాను కాబట్టి ఈ గ్లాసుడు శనగపప్పుని ఇలా నీళ్ళలో ఒక కుక్కర్ తీసుకోండి, శుభ్రంగా కడిగేసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని ఎన్ని నీళ్లు పోసుకుంటే బాగుంటుందంటే ఈ గ్లాసుడు నీళ్లు పోసి మీడియంలో పెట్టి చక్కగా 3 విజిల్స్ వచ్చాక కట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. మరి ఇక మినప్పప్పు అనేది నానపెట్టుకున్నాను. తోపు అనేది కావాలి కదండి. ఈ తోపు కావాల్సింది ఏంటంటే అండి, ఒక ఇంత గ్లాసుడు మినప్పప్పు, 2 గ్లాసులు బియ్యము రాత్రే నానపెట్టేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగేశాను. ఇది పొయ్యి మీద పెట్టాక దీన్ని మిక్సీ పట్టుకుంటాను. అప్పుడు మనకి సమయం కలిసి వస్తుంది అనమాట అండి. ఇక నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే అండి, 2 గ్లాసులు బెల్ల పొడిని తీసుకున్నాను. అంటే ఇలా చెక్క ముక్కాగా కొట్టినటువంటి ఈ బెల్లాన్ని తీసుకున్నాను. ఈ బెల్లాన్ని ఏం చేయాలనేటువంటిది తర్వాత చెప్తాను. ఈ బెల్లంతో పాటు కొంచెం మధురాతి మధురంగా ఉండటం కోసం ఒక 2 చెంచాల చక్కెర తీసుకున్నాను అండి. అలాగే ఒక పావు టీ స్పూను చక్కెరతో ఆడినటువంటి ఇలాచీ పొడిని తీసుకుంటున్నాం. మరి కొంతమంది అయితే అండి చిన్న కొబ్బరి చెప్పని తురిమి కొబ్బరి కూర కూడా వేసుకుంటారు. అది మన ఇష్టంతో కూడుకుంది. ఇష్టం అయితే కూడా కొబ్బరి తురుము అందులోకి వేసుకోవచ్చు అనమాట అండి. నేను ఈ రోజున కొబ్బరి తురుము అదేమి వేయట్లేదు, పప్పు బూర్లే చేస్తున్నాను అనమాట. అర్థమైంది కదా? అయితే ఈ పప్పుని కడిగేసి ఇంకోండి ఇలా శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంపేసి నీళ్లు గ్లాసుడు నీళ్లు పోసేసి మీకు స్టవ్ మీద పెట్టి చూపిస్తాను అనమాట అండి. ఇదిగో కడిగేసానండి. ఇప్పుడు ఈ గ్లాసుడు నీళ్లు పోసి మీకు కుక్కర్లో ఎంత దాకా వచ్చింది ఏమిటి కొత్త వాళ్ళకి బాగా తెలియాలి కదండి. మరి ఇదిగో చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఈ గ్లాసుడు పోసాను. ఇదిగో మీకు పప్పు ఉడుకుతుందా అంటే అండి ఉడుకుతుంది, చక్కగా ఉడుకుతుంది. కొద్దిగానే నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు ఏ పప్పు చారులోనూ పోసేసుకోవచ్చు. మరి ఎక్కువ పోసుకుంటే నీళ్ళు ఎక్కువగా ఉంటుంది. మీకు అంతగా డౌట్ అయితే ఇంకొక ఇలాగ సగం నీళ్లు పోసుకుని ఆ నీళ్లు అనేటువంటిది ఇలాగ పోసుకోవచ్చండి. ఈ నీళ్ళు అనేది వడకొట్టేసుకుని చారు పెట్టుకుంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట అండి. ఇక నేను దీన్ని మూత పెట్టేసి దీన్ని మూత పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఒకసారి బద్దలు ఎక్కడైనా ఉన్నాయేమో ఇలా ఇలా అనుకుంటాను అనమాట. అడుక్కెళ్ళిపోతాను. స్టవ్ వెలిగిస్తున్నాను, చిన్న స్టవ్ ఏనండి. వెలిగించి మంటని సమానంగా పెట్టాను. కనపడుతుందా అండి? అలా సమానంగా పెట్టాను, మరీ హై కాదు అలా అని సిమ్ము కాదు, సమానమైనటువంటి మంటని పెట్టాను. ఇప్పుడు ఇది 3 విజిల్స్ వచ్చాక కట్టేస్తాను. కట్టేసే లోపల ఇంకొక పని కూడా మనం చేసేసుకోవచ్చు. ఈ పప్పుని మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టుకోవడమే. అలా వేసే లోపల నేను పులిహోర కూడా రెడీ చేసేసుకుంటున్నానండి. ఇలాంటి కుక్కర్ ఉంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు, లేదా అలాంటి రైస్ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ కుక్కర్లో పెట్టి మీకు వండి చూపిస్తున్నాను. ఇది కూడా ఎక్కువ తీసుకోవట్లేదండి, ఎందుకంటే నేతి పోపుతో తయారు చేస్తాము, నిమ్మకాయ వేసి చేస్తాము కాబట్టి ఈ పులిహోరకి ఈ గ్లాసుడు బియ్యం తీసుకుంటున్నానండి. ఈ గ్లాసుడు బియ్యం తీసుకుని దీన్ని 2 సార్లు శుభ్రంగా కడిగేస్తానండి. 2 సార్లు శుభ్రంగా కడిగేస్తాను. కడిగేశాక గ్లాసుడు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అనేటువంటిది పోసుకుంటామండి. 2 గ్లాసులు నీళ్ళు అనేటువంటిది పోసుకుంటాము. అయితే నేను బియ్యాన్ని ముందర మీకు కడిగి ఇలాగ శుభ్రంగాను 1కి 2 సార్లు కడిగేసుకుంటే సరిపడుతుంది. బియ్యాన్ని కడుగుతున్నాను అనమాట అండి.
మరి మార్గశిర లక్ష్మి వారాలు చెయ్యలేని వాళ్ళు ఉంటారండి. అందరికీ సాగుతుంది, సాగదు. అయితే సాగే వాళ్ళు చాలా నిష్ట నియమాలతోటి కొంతమందికి ఆచారంగా కూడా వస్తుందన్నమాట అండి. కొంతమందికి ఆచారం అంటే మార్గశిర లక్ష్మి వారాలు వాళ్ళ ఇంటి దానిని బట్టి కూడా ఉంటుంది, నోచుకుంటారు. ఎక్కువగా విజయనగరం, తర్వాత విశాఖపట్నంలో కనకమహాలక్ష్మి కోయిలు కూడా ఉంది కదండి. అక్కడ అమ్మవారికి చీరలు కట్టించి ఆ చీరను తీసుకుని వెళ్ళి వాళ్ళు కట్టుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది అనమాట. నీళ్లు ముంచుకుంటున్నాను బిందెలవి. చిన్న వంటిల్లండి, అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇగోండి ఇప్పుడు ఈ గ్లాసుకి 2 గ్లాసులు అయితే పులిహోర ముద్ద అయిపోతే బాగుండదు కదా, సరిగ్గా 2 గ్లాసులు పోసాను. అలాగే ఈ కుక్కర్లో కూడా మనకి తెలుసు కదండి, కుక్కర్లో ఇలా పోసేసాను. పోసేసిన తర్వాత మరి ఈ నీళ్ళల్లో ఏం వేస్తామంటే తగినంత ఉప్పు వేసేసుకోవచ్చండి. తగినంత ఉప్పు వేసేసుకోవచ్చు. అన్నీ ఇక్కడే ఉంటాయండి, మాకు పెద్దదేం కాదు కదా. తగినంత ఉప్పు వేసేసుకోవచ్చు. అంటే ఒక టీ స్పూన్ దాకా పడుతుందండి ఉప్పు అనేది వేసేసాను. వేసేసిన తర్వాత పసుపు కూడా వేసేస్తున్నానండి. పసుపు కూడా ఒక చిన్న స్పూన్ అవుతాయి కనుకనండి ఇలాగా వేసేసి ఒక చెంచాతో కలుపుకుంటే బాగుంటుంది అనమాట అండి. చెంచాతో కలిపేసి నేను చిన్న నెయ్యి కూడా వేసేస్తానండి. వేసేసే మీకు చూపిస్తున్నాను. ఇగోండి నెయ్యి కూడా తీస్తున్నాను. గిన్నెలో ఉంది కదా నెయ్యి, ఇగో కొంచెమే తీస్తున్నాను, ఎక్కువ మళ్ళా ఈ నెయ్యిని వేసేసి ఇలా కలిపేస్తానన్నమాట. ఇగోండి చూపించాము ఒకసారి. ఇంగో ఇలా ఉంటుంది చూసారా. ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇలా కుక్కర్లోకి పెట్టేస్తున్నాను. మీరు బిరుసుగా ఉంటుంది అనుకుంటే ఒక నీళ్ళ చుక్క పోసుకోండి, ఏం కాదు. కొంతమంది బిరుసుగా తింటారు, కొంతమంది మెత్తగా తింటారు. కాబట్టి అది నీళ్ళని అనేటువంటిది అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నేను ఎక్కువ పోసుకోవట్లేదు, ఇగో ఒక్క పిసరు పోసాను. మళ్ళా పోసిన తర్వాత ఇదిగో స్టవ్ అనేటువంటిది వెలిగిస్తాను. కుక్కర్ మూత పెట్టేసి వెలిగిస్తాను చూడండి. ఇగో ఇది కూడా మరి హైలో పెట్టనండి, 3 విజిల్స్ రానిస్తాను. అగో ఆ మంటని సమానంగా పెట్టాను, ఇంకొంచెం తగ్గి కుక్కర్కి సరిపడాగా పెట్టాను అనమాట. అర్థమైంది కదండి. ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఇది మిక్సీ పట్టుకుంటాను. అప్పుడే ఆల్రెడీ విజిల్ వచ్చేస్తుంది చూసారా. ఏనండి అగో చూయి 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 అంటే అదిగోండి, అంటే పప్పు దప్పుడే ఒక విజిల్ వచ్చేసింది. 2 విజిల్స్, ఇంకో 2 విజిల్స్ వచ్చాక బంద్ చేస్తాను. ఈ లోపల పప్పు పడతాను. ఇది మిక్సీ జార్లోనే వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే ఒక వాయి కింద అవుతుంది, మరి ఎక్కువ ఏమీ కాదు. కాబట్టి ఈ ఎక్కువ అవుతే కనుకనండి ఒక గ్రైండర్లో వేసుకుంటాను, తక్కువగా కొనుక్కుని ఉంటే మిక్సీ జార్లోనే వేసేసుకుంటాను అనమాట అండి.
మనకి అలా 3 విజిల్స్ వెంట వెంటనే కనుక వచ్చేసిందే అనుకోండి, సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచండి. ఎందుకంటే పప్పు మెత్తగా అవ్వాలి కదా, లేక పప్పు బెత్తుగా ఉంటే మెత్తతనం పడదనమాట. ఇప్పుడు సిమ్లోకి మార్చేసాను. పప్పు వేసి చేతులు జారుతున్నాయి, జిడ్డు ఎక్కువైపోయింది. పప్పు రుబ్బేసుకోవడం అయిపోయిందండి. మినపచోది ఇగో తీసేసాను. మిక్సీది చూపిస్తున్నాను ఉండండి. ఇంకో ఎలా వచ్చిందో ఏకంగా నేను నీళ్ళు చుక్క పోసుకుంటూ రుబ్బేసుకుంటాను. ఇగో బూర్లకి ఇగో ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా వచ్చింది కదా, ఇది గిన్నెలోకి ఇలా తీసేసుకున్నాను. మరీ పల్చనొస్తే బూరి చీదేస్తుందండి. అలా అని ఎక్కువ దలసడగా పెట్టుకున్న బూరి గట్టిగా ఉంటుంది. ఇలా ఉంటే కనుకను కాస్తంత బూరి చీదడం అనేది ఉండదు. మరి ఇందులో ఏం వేసుకుంటారు అని అనుకుంటున్నారా? కొద్దిగా ఉప్పు అనేది వేసుకుంటారు. కలర్ రావడానికి అండి కొంతమంది చింతకాడ అంటే తెలుసు కదండి, చింతపండు కొద్దిగా రసంలా తీసేసి దాంట్లో పోస్తారటండి. అప్పుడు బూర్లు ఎర్రగా బాగా వస్తాయటండి. నేను అయితే చింతకాడ అలాంటిది ఏం వెయ్యను, కొద్దిగా ఉప్పు మాత్రం వేసుకుంటాను. ఇగో చూడండి, ఇది దోశలంత ఉప్పు అవసరం లేదు, ఒక కొద్దిగా వేసేసి ఇలా కలిపేసుకుని ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఈ పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏమిటనేది చూద్దామండి. ఇది అయిపోయింది కదా, ఆల్రెడీ చేయి కడుక్కున్నాక మీకు చెప్తాను, ఒక్క నిమిషం. కుక్కర్ మూత వచ్చేసిందండి, తీసేసా. చూడండి ఎంత బాగా ఉడికిందో. అయితే దీన్ని ఏం చెయ్యాలి ఏంటి, ఒక మూకుట్లోకి తీస్తున్నానండి ప్రస్తుతానికి నేను. ఇంకో ఈ మూకుట్లోకి తీసుకుంటున్నాను. ఇలా వేసేసాను. పప్పు ఉడికిందా లేదా అని మీకు డౌట్ వస్తుందేమోను చూపిస్తాను. ఇగో ఇలా పట్టుకుని చూస్తే ఇగో చక్కగా ఉడికింది. ఇంకా డౌట్ వచ్చిందనుకోండి, ఇంకా ఉడకలేదు అని అనిపిస్తే సిమ్లోకి మార్చేసి ఇంకో 2 విజిల్స్ వచ్చాక కట్టేయడమేనండి. స్టవ్ బంద్ చేసేస్తే సరిపడుతుంది. మనం ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుందాం. నేను చూపించాను కదా మీకు, ఒక 2 టేబుల్ స్పూన్స్ చక్కెర వేసేసుకున్నాను. అలాగే ఈ యొక్క బెల్లాన్ని కూడా ఇందులోకి ఇలా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మనం దీన్ని ఏం చెయ్యాలంటే అండి, ఒకసారి మిక్సీ పట్టుకుంటే మెత్తగా పొడి వచ్చేస్తుందండి. ఇలాగా మెత్తగా పొడి వచ్చేస్తుంది. ఒకసారి ఆడి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఫ్లగ్ చేసి ఒకసారి ఆపేశాక మళ్ళీ జాగ్రత్తగా తీసుకోవచ్చు, ఎందుకంటే మాది బెల్ట్ లేక మూలన మళ్ళీ ఇగో పొడిలో అయిపోయింది కదండి. చూడండి, నేను ఈ పొడిలోకే ఈ పప్పును కూడా వేసేసుకుని రుబ్బేసుకుంటున్నాను. నీళ్లు వంపేశానండి, మీరు చూసారా? ఇదిగో నీళ్లు ఇలాగా చక్కగా కప్పులో కొంపేశాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టి రేపు చారులో పోసేసుకుంటాను, బాగుంటుందండి పప్పు. ఇప్పుడు ఈ పప్పుని ఇందులోకి ఇలా వేసేసుకుని, అంటే విప్పర్ నొక్కుకుంటూ ముద్ద పేస్ట్ అయ్యేటట్లుగా చూసుకుంటానన్నమాట. ఎందుకంటే మరీ ఇదవ్వకుండగా, మరి ఉండవ్వాలి కదండి మనకి, ఉండవ్వకపోతే బూర అనేది రాదు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇదిగో దీన్ని కూడా ఇలా చూపిస్తున్నాను. ఇలా అలా 2 సార్లు తిప్పాక చూసుకోవడమేనండి. ఇదిగో ఇప్పుడు చక్కగా కలుస్తుంది. కొంచెం మంది చిన్న బద్ద పెసరు ఉంచుకుంటారండి. ఇగో ఇలా బూరి, ఇగో చూసారా, బూరి ఇలా ఉండ అవుతోందా లే, ఉండ అయిందా లేదా అండి, అదనమాట. ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఏం కష్టం లేదు. మనం కొంచెం మంది బద్ద బద్దగా ఉంచుకుంటారు, అంటే చెక్క ముక్క కింద, కొంతమంది బాగా పేస్టులా ఆడేసుకుంటారు. అది మన ఇష్టంతో కూడుకుంటుంది. నేను ఇంకొకసారి రుబ్బుకున్నాక మొత్తం అంతా బేసన్లో తీసాక చూపిస్తాను. ఇదిగోనండి, ఇప్పుడు ఇలాచీ పొడి అది వేసేసి ఇలా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇలా ఉండలు చేసుకోండి. ఒక పళ్ళెంలో పెట్టుకుంటే సరిపడుతుంది, ఎందుకంటే ఇది తీపి కరెక్ట్గా సరిపడుతుంది అదనమాట. మనకి ఒక్కొక్కసారి బాగా లౌజుగా అంటే పల్చగా అయ్యింది అని అనిపిస్తే కనుకనండి, మీరేం చేస్తారంటే కొద్దిగా మీ ఇళ్ళలో శనగపిండి ఉంటుంది కదండి, పిండిని బట్టి ఒక చెంచాడో చెంచన్నరో శనగపిండి వేసేసేయండి. అప్పుడు ఆ పిండి ఈ యొక్క జారుడుతనాన్ని గుంజేస్తుంది అనమాట. ఇలా చక్కగా మంచిగా ఉండలు రెడీ అయిపోతుంది. అయ్యో జారుడు అయిపోయింది, ఇప్పుడు దీన్ని ఏం చెయ్యాలి మనం అనేటువంటిది మనకి భయపడవలసిన పని లేదు. ఇంట్లో శనగపిండి ఎప్పుడూ ఉంటూ ఉంటుంది కాబట్టి ఒక 2 మనం పిండిని చేసుకుంటాం కదండి, ఒక్కోసారి జారుడు అయిపోతుంది. జారుడు అంటే తెలుసు కదండి, కొంచెం పల్చన అయిపోతుంది. అలా పల్చన అయినప్పుడు మన ఇంట్లో శనగపిండి అనేది ఉంటుంది కదా, ఆ శనగపిండి ఒక చెంచావో 2 చెంచాలో, అంటే ఈ యొక్క జారుడుతనాన్ని బట్టి మనం తయారు చేసుకున్న ముద్ద ఎంత ఉందో దాన్ని బట్టి ఒక్కోసారి 2 చెంచాలు పడుతుంది, ఒక్కోసారి 3 చెంచాలు కూడా పట్టచ్చండి. అలాగా వేసుకోవచ్చు. వేసుకుని అలా ఉండలు తయారు అయ్యో ఇది జారుడైపోయింది, ఇప్పుడు ఇది ఎలా చేయాలి, నాకు రాదే అనేటువంటి భయపడవలసినటువంటి పని లేదండి. అర్థమైంది కదా. ఇలా ఉండలన్నీ తయారు చేసేసాక మూకుడు అనేది పెట్టి ఆ మూకుట్లో నెయ్యి వేసి, నెయ్యి కాగిన తర్వాత ఈ పిండిలోకి ముంచి బూర్లు అనేది ఎలా తేవాలి ఏమిటనేది చూపిస్తాను. ఇదిగోనండి మూకుడు వేడి చేశాను, ఎందుకంటే చెమ్మున్నా ఇదవుతుందని. ఇప్పుడు నెయ్యి అనేటువంటిది ఎంత కావాలో చూసుకుని వేసుకుంటున్నాను.
అంటే ఇంచుమించుగా ఒక 3 చెంచాలు పైచెల్లనే వెయ్యాలండి, ఎందుకంటే బూరె అనేది ములగాలి కదా మరి. అది 9 ఉండలు అయ్యిందండి. 9 బూర్లు కింద పెద్ద పెద్దవే వస్తాయి, చిన్నవి కాదు. ఇంకా వేస్తున్నానండి చూద్దురు గాని. 4 చెంచాలు వేసాను. ఇది కరిగిన తర్వాత మరీ వేడి ఎక్కక్కర్లేదు, ఎలా నెయ్యే కదా, సమానంగా మంట పెడుతున్నానండి. అంటే తయారు చేసుకోవడంలో ఉంటుంది కొంచెం, అమ్మవారికి కదా మరి తయారు చేసుకోవాలి. అంతా కలిపి ఒక అర్ధ గంట పడుతుందండి పులిహోర బూర్లు తయారు చేసుకోవడానికి. ఇలా ఎంత లేదన్నా ఒక అర్ధ గంట పడుతుంది. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకుంటేను మహా నివేదనకు ఒక కూర పప్పు అలాంటిది పెట్టుకుంటే సరిపడుతుంది. కొంతమంది ముత్తైదుని పెట్టుకుంటారండి. ఈ ఆఖరి వారానికి ముత్తైదుని పెట్టుకుని చీర జాకెట్ బట్ట అది కూడా పెడతారనమాట అండి. గాజులు పువ్వులు అన్నీ ఇచ్చి, అంటే మహాలక్ష్మిని ఆహ్వానించి పూజ చేసి అమ్మవారికి చీర జాకెట్ బట్ట ఇవన్నీ ఇచ్చుకుంటారు. ఆ తల్లిని కనక మహాలక్ష్మి కింద చూస్తారనమాట అండి. మరి నెయ్యి అనేటువంటిది వేడెక్కుతోందండి. ఇంకొంచెం వేడెక్కాక ఇదిగో ఆల్రెడీ ఇది తయారు చేసి ఉంచుకున్నాను కదా, ఇదిగో ఈ ఉండలు 9 అయ్యా కరెక్ట్ గాను. అంతకంటే ఎక్కువ చేసుకోమండి, ఎందుకంటే నేతితోటి వండేటువంటివి కావు. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ ముద్దను తయారు చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి. మరుసటి రోజున పిల్లలకి నూనె మామూలు ఎప్పుడు బూర్లు ఎలా దేవుకుంటామో అలాగే దేవుకుంటారనమాట అండి. నెయ్యి ఇంకా అదే వేడెక్కిందో లేదో కొంచెం ఇలా వేసి చూస్తున్నాను. వేడెక్కిందండి, గోవా పైకి వచ్చేసింది. చిన్నగా జాగ్రత్తగా తీసుకుని ఇలా అనుకుంటూ అదిగోండి అలా వేసేయండి. కొంచెం నాది కూడా జౌకే వచ్చిందండి. ఆ రెండోసారి బెల్లం వేసినప్పుడు నీళ్ళ చుక్కు ఉండిపోయింది. నేను ఇంకా కొంచెం శనగపిండి వేసుకోవచ్చు, వేసుకుని కలుపుకోవచ్చు. కానీ ఇంకా బెల్లం తీపి అలా ఉంటుందని 3 బూర్లు పట్టాయండి. ఈ 3 బూర్లు అయ్యాక జాగ్రత్తగా అండి, హైలో పెట్టుకోలేదు, ఎందుకంటే హైలో పెడితే కనుకను మాడిపోయినట్టు అయిపోతుంది, దోరగా రావాలి కాబట్టి హైలో పెట్టలేదు. చిన్నగా జాగ్రత్తగా చట్రం గెరిటితోటి కలుపుకోవడం, లేకపోతే ముందర అట్లకాడతోటి ఇలా తిరగ తీసుకుని వేడెక్కాలండి, కాలాలి. కాలందే తిప్పామనుకోండి ఏమవుతుందంటే విడిపోయినట్టు అయిపోతుంది. బాగా కాగాలి. ఆ కాలిన తర్వాత అప్పుడు తిరగేద్దామండి. తిరగేసే ముందర చూపిస్తానండి. ఇదిగోండి తిరగేస్తున్నాను. కొద్దిగా కాలింది కదా, ఇప్పుడు కాలిన దాన్ని జాగ్రత్తగా అంటే కొంచెం నెయ్యి అగో చూసారా ఇలా వచ్చిందండి. ఇలా వచ్చినప్పుడు కొంచెం ఇలాగ నెయ్యి అని అనుకుంటూ తీసుకుంటే బాగా దోరగా వస్తుంది. ఇగో ఈ పైన ఎర్రగా వచ్చింది కదా, ఇంకొంచెం దోరగా వస్తుంది. ఇలా జౌకుగా అనిపించినప్పుడు అండి ఒక చెంచాడు శనగపిండి వేసేసుకుని గట్టిగా ఉండలా చేసుకోవచ్చు అనమాట. అది తీస్తానండి, ఎర్రగా కాలాలి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక పూజ చేసుకుంటే అండి చక్కగా మనకి ప్రశాంతంగా ఒక అర్ధ గంటలో, పూజ దగ్గరే ఎక్కువ కూర్చోవాలని ఏమీ లేదు. ఇదిగోండి ఆఖరివాయి ఇది, ఇగో చూసారా ఇలా కాలుతుంది. ఇలా కాలిన తర్వాత పైన ఎర్రగా వచ్చింది కదా, అడుగును కూడా మంట హైలో పెట్టుకోలేదు, చూసారు కదండి నల్లగా అయిపోతాయి బూరి. కొంచెం ఇది వేగిందా లేదా అని చూసుకుంటే ఇలాగా నెయ్యి ఎక్కువ పోసుకోలేదు కదా మరి అది. మరి ఈ నెయ్యిని ఏం చెయ్యాలి అంటే అండి వడకట్టేసుకుని మనం వాడుకోవచ్చండి. నేతి పెసరట్టు వేసేసుకుంటే అయిపోతుందండి. ఈ నేతితోటి పెసరట్టు వేసుకుంటే పెసరట్టులో నెయ్యి వేసుకుని కాల్చుకుంటాం చాలా మంది. మా ఇంట్లో అయితే నెయ్యి వేసే కాల్చుకుంటే ఇలా నెయ్యి ఉండిపోయిన దాన్ని ఏం చేస్తానంటే వడకొట్టేసుకుని చల్లారాక ఆ 2 రోజులకో ఎప్పటికో పెసరట్టు అనేది వేసేసి తినేస్తాం అనమాట అండి. అది ఇప్పుడు చక్కగా వేగింది కదా, ఇంకొకసారి ఉంచి కట్టేస్తున్నాను స్టవ్ని. స్టవ్ని కట్టేసి దీన్ని జాగ్రత్తగా తీసేసుకుంటే ఇలాగా నూనె నెయ్యి అనేది ఏమీ పీల్చదండి. అర్థమైంది కదండి. కొంతమందికి ఇంకా చిలకలు అలే వస్తాయండి. చిలకలు అంటే ఏమి కదండి, మన అదే ఈ పిండి ఉంటుంది కదండి, పక్కన పడేదాన్నే చిలకలు. మరి ఈ పిండిని ఏం చేసుకుంటా అంటే మరి కొంచెం ఉప్పు వేసేసుకుని ఉంచుకుంటే దోశలు కాల్చేసుకోవచ్చు. ఆ రోజు రాత్రి టిఫినే తింటాం కాబట్టి టిఫిన్ కింద తినేయచ్చు. లేదా ఇది మామూలుగా ఉంచుకుని మరుసటి రోజున దోశల కింద నూనె వేసుకుని అయినా కాల్చుకోవచ్చు అండి. అర్థమైంది కదండి. మరి బూరెలు అనేటువంటిది తల్లికి లక్ష్మీదేవికి రెడీ అయిపోయింది చూసారా. ఇక మరి పులిహార అన్నం కూడా రెడీ అయిపోయిందండి. మూత ఇగో ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇగోండి ఈ కుక్కర్లో వండేసాం కదా, మూత అనేది తీసాను, గిన్నె తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా రెడీ అయిపోయింది చూసారా, చక్కగా వచ్చింది. మరీ ముద్ద అవ్వదు, అలా అని మరీ పేస్ట్ గాను ఉండదు అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ అన్నాన్ని ఇలా ఉంచేసి పులిహార పోపుకు కావాల్సింది ఒక గిన్నె పెట్టుకున్నా అండి. అంటే ఇది వండుకునే గిన్నెను. ఇగో ఇందులోకి ఏం చేస్తున్నా అంటే అండి, ఒక ఈ స్పూన్ తోటి నెయ్యి వేసానండి. అలాగే ఈ స్పూన్ నిండా పల్లీలు వేసానండి. ఈ స్పూన్లోకి తలకీసి శనగపప్పు వేసాను, అలాగే తలగీసి మినపప్పు వేసాను, ఒక అర టీ స్పూను ఆవాలు వేసానండి. ఇదిగో పావు టీ స్పూను ఇంగు వేసాను. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేస్తాను. పొయ్యి మీద పెట్టేటప్పుడు మరి ఇంకా ఏం కావాలి దీనికి, ఇంకా కావాలండి. ఏం కావాలంటే పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, తర్వాత లైట్గా ఉప్పు. అంటే అన్నంలో ఉప్పు వేసి చూపించాను కదండి, తక్కువ అవుతుందేమో అనుకుంటే చిన్న ఉప్పు గింజ వేసేసి కలిపేసుకోవడం. ఒక నిమ్మకాయ అయితే సరిపడుతుందండి, చక్క పుల్ల పుల్లగా ఉంటుంది. 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను చీలికల కోసం. అలాగే 2 ఎండు మిరపకాయలండి. ఇదిగో 2 కరివేపాకు రెబ్బలు అదనమాట. ఇప్పుడు ఈ గిన్నెని ఈ మూకుడు తీసేసి ఈ పొయ్యి మీదే పెడుతున్నాను. పెట్టి మంట చూపిస్తున్నాను చూడండి. సమానంగా పెట్టుకుని, ఇదిగో ఇలా సమానంగా పెట్టుకుని ఈ పోపుని ఇలా పెట్టాను. ఈ పోపుని ఇలా కలిపే లోపల ఈ 2 పచ్చిమిరపకాయల్ని నేను ఇక్కడే ఉంటుంది కదండి, చీలికలు చేసేసుకుంటాను. చీలికలు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేస్తాను. మనకి సమయం కలిసి వస్తుందండి. ఇప్పుడు చూశారు కదా, మరి బూర్లు అంటే ఎంత లేదన్నా అందరూ 5 నిమిషాల్లో అయిపోతుంది, 10 నిమిషాల్లో అయిపోతుంది అని చెప్పి అంటారు. అంత వంట అనేది 5-10 నిమిషాల్లో ఎక్కడా రెడీ అవ్వదండి. ఎంత లేదన్నా ఒక అర్ధ గంట పడుతుంది. మనం రెండు రెండు పొయ్యిల మీద ఇలా పెట్టేసుకున్నాం కాబట్టి మనకు కొంచెం సమయం అనేది కలిసి వస్తుంది అనమాట. బజ్జీ మిరపకాయలు ఉంటే బజ్జీ మిరపకాయలు వేసుకోవచ్చు, లేదా ఇలాంటి మామూలు మిరపకాయలైనా చీలికలు చేసేసి వేసుకోవడమేనండి. పోపుని కలుపుతాను. కొంచెం నెయ్యి వేసాను కదా, నెయ్యి కరగాలి. ఇగో నెయ్యి కరుగుతుంది. అంటే ఆ నెయ్యి కూడా వేసుకోవచ్చండి. తక్కువ అనిపిస్తే మనం ఇలాగ తేటలా తీసుకుని కొంచెం ఈ నెయ్యిని కూడా ఇలాగా వేసుకోవచ్చండి. వేసుకోకూడదని ఏమీ లేదు. ఇలా వేసుకుని మీ మంటను మాత్రం సిమ్లోకి మార్చేసండి. ఇది తొందరగా మాడిపోయినట్టు అయిపోతుందండి. కింద కాఫర్ ఉంది, పైన స్టీల్ ఉంటుందన్నమాట. పూర్వకాలంలో ఇవి వచ్చేవి కదా, అవన్నమాట అండి. ఇలా పోపు వేగుతూ ఉండగానే పచ్చిమిరపకాయ ముక్కలు, ఇగో ఎండు మిరపకాయలు కూడా 2 ముక్కల కింద చించుతున్నా అండి. కాయ కాయ పడంగా కాకుండా వేసేసాను. పోపు వేగుతోంది. పోపు వేగిందంటే పులిహార ఇందులోకి కుమ్మరించేసి నిమ్మకాయ పిండేసుకోవడమేనండి. మనకైనా ఉప్పు తక్కువ అవుతుంది అనిపిస్తే ఒక చిటికెడేసి కలిపేసుకోవడమేనండి. ఇదిగో పోపు దోరగా వేగిందండి, చూసారా? ఇక స్టవ్ బంద్ చేసేసాను. ఇప్పుడు ఈ అట్లకాడను కూడా ఇలా తీసేసి పక్కన పెట్టేసుకుని ఈ గిన్నెని చక్కగా ఇలా కిందకి పెట్టుకుంటున్నానండి. ఇక్కడికి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్నాక ఈ అన్నాన్ని ఇందులోకి వేసేస్తానండి. ఇగో ఇలాగ తీసేసుకుని అన్నానికి చూసారు విడిగా వచ్చింది చెప్పిన కొలత ప్రకారంగాను.
బాగుంటుందండి. పులిహోరకి అన్నం అది ముద్దవుతే బాగుండదు, అందుకోసం చెప్పేసి మనం చక్కగా ఇలాగవుతే బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక నిమ్మకాయ పిండేసుకోవడమేనండి. నేతి పోపు కదా, నిమ్మకాయ పిండేసుకుంటే ఒక 5 నిమిషాలు అయ్యేప్పటికి పులిహోర చక్కగా చూసారా కలర్ఫుల్గా ఎలా వచ్చిందోను. నిమ్మకాయ కూడా పిండేసి ఒక నిమ్మకాయ అయితే సరిపడుతుంది. నేను నా కొలతల ప్రకారంగా చెప్పిన దానికి కరెక్ట్గా సరిపడుతుందండి. ఇంకా తక్కువ ఎక్కువ ఉండదు. ఉంటే ఒక పిసరు ఉప్పు గింజే తక్కువ అవుతుంది, అంతకు మించి ఇంకేమీ ఉండదు. మీకు బూరెలది కూడా చిట్కా అనేది చెప్పాను. ఒక్కోసారి మనకు అనుకోకుండా ఏదైనా పలచగా అవుతే కనుక ఏం చెయ్యాలి అని బాధపడిపోక్కర్ లేకుండా మీకు ఆ చిట్కా అనేది కూడా చెప్పాను కదా, అదనమాట అండి. బూర్లు కొంతమందికి రౌండ్గా వస్తాయి, కొంత నాకు అంతగా చెప్పకపోవడమేండి. నాకు ఈ బూరి వండటం కంటే కూడా నాకు పోడి బోనం బూర్లు చాలా తొందరగా, పోలి బోనం బూర్లు అనేటువంటిది తొందరగా వచ్చేస్తాయి. ఎక్కువ అలవాటు అదే నాకు అనమాట. ఒక నివేదనకే ఇలా చేసుకుంటాను. ఇంకా రౌండ్గా వస్తాయంటారు. ఇగో చూసారా ఇలా వచ్చింది నా బూరెలు, చూసారా? అదండి రుచి మాత్రం అమోఘంగాను అద్భుతంగాను ఉంటుంది. పులిహోరది ఒకసారి ఇలా పెట్టేసి కలిపేస్తాను. కలిపేశాక మీరు చూద్దరు. మనకి పులప కూడా తక్కువ అవుతుందేమో, కాయని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కసారి చిన్న కాయలు అవుతే 2 కాయలు పట్టేస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్న దానికి రసం ఎక్కువగా ఉందండి, మరి వెర్రి పులప ఉండదు, కమ్మగా ఉంటుంది. మనం కొంచెం పులపుల్లగా తినాలి అనుకుంటే ఇంకొక చెక్కని పిండుకోవచ్చు. చిన్న కాయలు కనుక అవుతే మీరు 2 కాయలు పిండుకుంటే సరిపడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు అవి మీకు అవగాహన వచ్చి ఉంటుందండి. ఇదిగోండి లక్ష్మీదేవికి ప్రసాదం అనేటువంటిది రెడీ అయిపోయింది. చెప్పాను కదండి, పుష్యమాసంలో వచ్చేటువంటి శుద్ధ గురువారం రోజున, అంటే మొదటి గురువారం రోజున మనం ఇలాగా అమ్మవారికి నివేదన చేస్తాము. ఆ అమ్మవారి ప్రసాదాలు రెండు కూడా మీకు చూపించడం జరిగిందండి. మరి మీరు కూడా ఈ ప్రసాదాలను తయారు చేసుకొని అమ్మవారికి నివేదన చేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని ఆశిస్తున్నటువంటిది మీ సూర్యకుమార్ అండి. ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలతో మనం మన ఇంటిలోని వాళ్ళు, మన ఇరుగు పొరుగు అందరూ కూడా క్షేమంగా ఉండాలండి. ఆరోగ్య ఐశ్వర్యాలతోటి కలకల్లాడుతూ ఉండాలన్నమాట అండి. మరి ఇది తయారు చేసుకోవడం మీకు అవగాహన వచ్చేసింది కాబట్టి మీరు చాలా మంది నాకు వచ్చినటువంటిది ఏమిటంటే అండి, పిల్లలకి కావాల్సినటువంటి నీతి వాటిని తెలియజేసేటువంటి కథలు అవి పెట్టమనమని వచ్చిందండి. కథలు మహాభారతంలోవి, చందమామలోవి నీతిని తెలియజేస్తూ నీతితోటి మనం ఏ విధంగా జీవనయానం గడపాలి అనేటువంటి పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పటం అనేటువంటిది ఒక కళనే చెప్పచ్చండి. అటువంటి కథలతోటి మీ ముందుకు వస్తాను. కథలు ఒకటే కాదండి, నీతి పద్యాలు, చక్కగా శ్లోకాలు, మరి అలాగే సంస్కృతంలో ఉండేటువంటి చిన్న చిన్న శ్లోకాలు దాని అర్థంతో మీకు మీరు కోరిన విధంగానే నేను చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. మరి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను పెట్టిన వీడియో వెంటనే రావటం, దాన్ని మీరు చూడటం జరుగుతుంది. అంతేకాదండి, ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా అవుతారండి. మరి ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మరొక విషయం ఉండోయ్, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం, షేర్ చేయటం, మీ కామెంట్స్ పెట్టడం వల్ల నన్ను ఇంకా ఎత్తుకు ఎదిగించిన వాళ్ళు కూడా అవుతారనమాట అండి. మరి ఇక అందరికీ కూడా ధన్యవాదాలు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.